Welcome to Ismart Salomi. వామ్మో, Bigg Boss season 8 winner voting రంజుగా కాదు, యమరంజుగా సాగుతుంది. పుష్ప 2 కలెక్షన్స్ మాదిరిగా రికార్డు స్థాయిలో ఓటింగ్ జరుగుతుంది. విజేతను తేల్చే 15వ వారం ఓటింగ్లో టాప్ 5 ఫైనలిస్టులు పోటీ పడుతున్నారు. అయితే రేస్లో మొత్తం ఐదుగురు ఉన్న పోటీ మాత్రం ప్రధానంగా nikhil, gowthamల మధ్య హోరాహోరీగా సాగుతుంది. అఫీషియల్ ఓటింగ్ ఏంటనేది ఫినాలే నాడు ప్రకటించనుండగా, అనఫీషియల్ తొలి రోజు ఓటింగ్లో nikhil కొన్ని పోల్స్లో పైచేయి సాధిస్తే gowtham మరికొన్ని పోల్స్లో పైచేయి సాధించాడు. మొత్తం ఓటింగ్లో దాదాపు 80% ఓటింగ్ వీరిద్దరే షేర్ చేసుకుంటున్నారంటే వార్ వన్ సైడేగా. వీరిద్దరూ ఓట్లను షేర్ చేసుకుంటున్నారు. 80% ఓట్లు వీరిద్దరికే పడుతున్నాయి. ప్రేరణ, నబీల్, అవినాష్లు మిగిలిన 20% ఓట్లతో నామమాత్రంగా రేస్లో ఉంటున్నారు. ఆదివారం రాత్రి ఓటింగ్ లైన్స్ ఓపెన్ కాగా తొలి రోజు ఓటింగ్కి రెండో రోజు ఓటింగ్కి భారీ తేడాలు కనిపించాయి. తొలి రోజు ఓటింగ్లో gowthamపై nikhil పై చేయి సాధించినట్లుగా కనిపించాడు. కానీ రెండో రోజు ఓటింగ్లో అనూహ్యంగా వీళ్ళిద్దరూ 34% ఓట్లతో టై అయ్యింది. Bigg Boss Telugu voting and live పోల్లో voting లెక్కలు చాలా ఆసక్తికరంగా కనిపించాయి. తొలి రోజు అంటే డిసెంబర్ 9వ రోజు పోల్ రిజల్ట్లో nikhil 33% ఓట్లతో టాప్లో ఉంటే gowtham 25% ఓట్లతో సెకండ్ ప్లేస్లో కనిపించాడు. కానీ రెండో రోజు చూస్తే లెక్కలు తారుమారు అయ్యాయి. gowtham 34% ఓట్లతో టాప్లోకి వచ్చాడు. nikhil కూడా 34% ఓట్లు వచ్చిన 67,270 ఓట్లు gowthamకి పడితే nikhilకి 67,200 ఓట్లు మాత్రమే పడ్డాయి. ఈ ఇద్దరికి 70 ఓట్ల వ్యత్యాసంతో gowtham టాప్లోకి వచ్చేశాడు. దీన్ని బట్టి చూస్తే గంట గంటకు లెక్కలు ఎలా మారిపోతున్నాయో అర్థం చేసుకోవచ్చు. కాబట్టి nikhil, gowthamలో విన్నర్ ఎవరనేది మాత్రం చివరి క్షణం వరకు ఉత్కంఠగానే సాగుతుంది. ఏ క్షణంలో ఏదైనా జరగచ్చు. బట్ విన్నర్ మాత్రం ఈ ఇద్దరిలో ఒకరనేది మాత్రం పక్కా. nikhil, gowthamలతో పాటు మిగిలిన ముగ్గురు ఏ స్థానాల్లో ఉన్నారో, వాళ్ళకి ఎంత ఓటింగ్ వస్తుందో చూద్దాం. gowthamకి 34%, nikhilకి 34%, నబీల్కి 18%, ప్రేరణ 10%, అవినాష్ 5% ఓట్లు పడుతున్నాయి. హాట్స్టార్ ద్వారానే కాకుండా మిస్డ్ కాల్ ద్వారా ఓట్లు వేయొచ్చు. ఆసక్తికరమైన విషయం ఏంటంటే హాట్స్టార్ ద్వారా కంటే మిస్డ్ కాల్ ద్వారానే ఎక్కువ ఓట్లు పడుతున్నాయట. విన్నర్ రేస్లో ఉన్న ఆయా కంటెస్టెంట్ల తరపున విపరీతమైన ప్రచారం చేస్తుండడంతో మిస్డ్ కాల్ ఓట్స్ గణనీయంగా పెరుగుతూ వస్తుంది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.